నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సచ్చిదానందరూపాం తాం గాయత్రీ ప్రతిపాదితాం నమామి హ్రీమయీం దేవీం ధియో నః ప్రచోదయాత్. నమోస్తు తే వ్యాస విశాలబుద్ధే ఫుల్లారవిందాయతపత్రనేత్ర ఏన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, జ్ఞాన ప్రదాతలైన శ్రీ గురుదేవులకు, విద్యాభ్యాస కాలాన తమ అమృత హస్తాలతో అన్నప్రసాదము పెట్టిన మాతృమూర్తులకు సవినయముగా నమస్కరించుతున్నాను. శ్రీ పరదేవత స్వరూపులారా, శ్రీదేవి భాగవతమును మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి చెప్పాడు. నారద మహర్షి వ్యాసునకు చెప్పాడు. వ్యాసుడు పరీక్షిత్ మహారాజు కుమారుడైనటువంటి శ్రీ జనమేజయునకు చెప్పటం జరిగింది. తర్వాత వ్యాసుని శిష్యుడైన సూత మహర్షి నైమిషారణ్యములో శౌనకాది మునులకు ఈ దేవీ భాగవతాన్ని వినిపించడం జరిగింది. ఆ సందర్భంలో శౌనకాది మునుల ప్రార్థనపై సూత మహర్షి క్రమంగా శ్రీదేవీ భాగవత మహాత్మ్యంలోని శమంతకోపాఖ్యానం, సుద్యుమ్ని వృత్తాంతం, రైవతక మను సంభవం కథను వారికి వినిపిస్తాడు. వీటిలో సుద్యుమ్ని వృత్తాంతం, రైవతక మను సంభవ వృత్తాంతాలను అంతకుముందు కుమారస్వామి శ్రీ లోపాముద్ర అగస్త్య దంపతులకు వినిపించాడు. మొదటగా శ్రీ శమంతకమణి కథను గురించి తెలుసుకుందాం. సత్రాజిత్తు భోజవంశపు రాజు. ఆయన ద్వారకా నగరంలో ఉంటూ ఉండేవాడు.
ఆయన సూర్యభగవానుని భక్తుడు. ఆయన యొక్క అనుగ్రహముతోటి ఆయన ఎప్పుడూ సూర్యమండలానికి వెళ్ళి వస్తూ ఉండేవాడనమాట. అంతేకాకుండా ఆ సూర్య భగవానుని యొక్క అనుగ్రహముతో ఆయన సూర్య భగవానుని నుండి శమంతకమణి అనేటువంటి విలువైన మణిని పొందటం జరిగింది. ఆ సత్రాజిత్తు ఆ మణిని ధరించి ఎంతో సగర్వంగా పురవీధులలో తిరుగుతూ ఉండేవాడు. ఆయన ఆ మణితో మరో భాస్కరమూర్తిలాగా ప్రకాశిస్తూ ఉండేవాడనమాట. పురజనులు సత్రాజిత్తును చూచి ఆయన సూర్యభగవానుడు అనుకోవటం కూడా జరుగుతుండేది. అటువంటి సత్రాజిత్తు ఒక రోజున శ్రీకృష్ణుని సభ అయినటువంటి సుధర్మ సభకు ఆహ్వానించబడటం జరిగింది. అప్పుడు శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకు ఘనంగా అతిథి మర్యాదలు జరిపాడు, సన్మానించాడు. అదే సమయంలో సత్రాజిత్తు కూడా తన మణిని గురించి, దాని విశిష్టతను గురించి, అది అంటే ఆ మణి రోజుకు 8 బారుల బంగారాన్ని ప్రసాదిస్తుందని, అంతేకాకుండా అది ఎవరి దగ్గర ఉంటే వారికి రోగాలు, మానసిక రుగ్మతలు కలుగువని చెప్తాడు. అది విన్న సభలోని వారందరూ కూడాను ఆయనను చాలా మెచ్చుకుంటారు, చాలా అభిమానిస్తారు, ఆయన అదృష్టాన్ని ఎన్నో రకాల కొనియాడతారు. ఇలా ఉంటుండగా రోజులు గడుస్తున్నాయి. సత్రాజిత్తుకు ప్రసేనుడు అనేటువంటి ఒక సోదరుడు ఉన్నాడు. అతను ఒక రోజున శమంతకమణిని ధరించి వేటకు అడవికి వెళ్ళాడు. అట్లా వెళ్ళినటువంటి ప్రసేనుణ్ణి ఒక సింహం చూచింది. ఆ సింహము ప్రసేనుడి మెడలో ఉన్నటువంటి విలువైన శమంతకమణిని చూచి దానిని ఒక మాంసపు ముక్క అని చెప్పి అనుకుంది. దానితోటి ఆ సింహము ప్రసేనుణ్ణి చంపి దానిని ఎత్తుకుని పోయింది.
అట్లా పోతున్నటువంటి సింహాన్ని జాంబవంతుడు అనేటువంటి భల్లూకము అంటే ఎలుగుబంటి చూచింది. చూచి అది ఆ సింహాన్ని చంపి ఆ శమంతకమణిని తీసుకొని తన నివాసమైనటువంటి కొండ గుహకు వెళ్ళింది. ఆ మణిని తన పసిబిడ్డకు ఆట వస్తువుగా ఇచ్చింది. జరిగినది ఇది అన్నమాట. ఇట్లా ఉంటుండగా వేటకు వెళ్ళినటువంటి ఈ ప్రసేనుడు ఎన్ని రోజులకు రాకపోయేటప్పటికీ సత్రాజిత్తు చాలా కంగారు పడ్డాడు, చాలా బాధపడ్డాడు, దుఃఖపడ్డాడు. ఈ శమంతకమణి చాలా విలువైనది కదా, అందుకని దానిని తీసుకోవటం కోసము ఎవరో సత్రాజిత్తుని ప్రసేనుణ్ణి చంపి మణిని ఎత్తుకొని వెళ్ళటం జరిగి ఉంటుంది అని చెప్పి బాధతోటి విలపించాడు. అథలోక ముఖోద్దీర్ణ కిం వదంతి పురే భవత్ కృష్ణేన నిహతో నూనం ప్రసేనో మణిలిప్సునా. అయితే అది ఆ నోట ఆ నోట పాకి ఎట్లా వచ్చిందంటే శ్రీకృష్ణుడే శమంతకమణి మీద ఆశతో ప్రసేనుణ్ణి చంపి మణిని దొంగిలించాడు అనేటువంటి అపవాదుగా మారి నగరమంతా వ్యాపించింది. ప్రజలందరూ కూడా ఒకరికొకరు గుసగుసలుగా చెప్పుకోవడం మొదలుపెట్టారు. చివరికి అది శ్రీకృష్ణ భగవానుని చెవిని కూడా పడింది. ఎప్పుడైనా సరే ఒక అపవాదు లేకపోతే చెడు విషయము మనకు సంబంధించింది, మనకు చేరింది అంటే అది విన్నవారిలో మనమే చివరి వారం అవుతాం అన్నమాట. ఇక్కడ కూడా అదే జరిగింది. అప్పుడు కృష్ణుడు ఏం చేశాడంటే, తనకు అపవాదు వచ్చింది కదా, దీనిని ఎట్లా తొలగించుకోవాలి అని చెప్పి ఆలోచించాడు. మనము సామాన్యులమైతే మనం ఏమి చేయగలుగుతాము? మన దురదృష్టం కొద్దీ ఈ నింద పడింది అని చెప్పి చేతకాని వాళ్ళము కాబట్టి మౌనంగా ఉంటాం. కానీ శ్రీకృష్ణ భగవానుడు సర్వసమర్థుడు కాబట్టి ఏం చేశాడంటే ఆ ప్రసేనుని ఆచూకీ తెలుసుకొని ఆ మణిని తీసుకొని రావాలి అని చెప్పి ఆ ప్రసేనుడు వెళ్ళినటువంటి అటవీ ప్రాంతానికే వెళ్ళాడు. అలా వెళ్ళేటప్పుడు తనతో పాటు కొందరు ద్వారకాపుర ప్రముఖులను కూడా వెంట తీసుకుని వెళ్ళాడు. ఇట్లా వెళ్తూ ఉంటే ఒక చోట ఈ ప్రసేనుడి యొక్క మృత కళేబరం కనపడింది. కానీ అతని మెడలో శమంతకమణి మాత్రం లేదు. అక్కడ నుండి అతడు కొన్ని సింహపు పాదజాడలు గుర్తించాడు. ఆ సింహపు పాదజాడలను బట్టి కొంత దూరము వెళ్ళాడు. అక్కడ కూడా సింహము చంపబడి ఉంది. అక్కడ ఎలుగుబంటి పాదజాడలు కనబడటం మొదలైనాయి. ఆ ఎలుగుబంటి పాదజాడలను ఆధారంగా చేసుకొని ఆ ఎలుగుబంటి వెళ్ళినటువంటి కొండ గుహకు చేరాడు. అక్కడ పురప్రముఖులందరినీ కూడాను గుహ వెలుపలే ఉంచి వారితో ఇట్లా అంటాడు, నేను ఇట్లా గుహలోకి వెళ్ళి వస్తాను, నేను వచ్చిందాకా మీరు ఉండండి, ఆ మణిని ఆచూకీ తెలుసుకొని దానిని తీసుకుని వస్తాను అని చెప్పి చెప్తాడు. ఇలా వెళ్ళినట్టు కొండ గుహ లోపలికి వెళ్ళినటువంటి ఈ శ్రీకృష్ణుడికి ఉయ్యాలలో ఉన్నటువంటి పసివాడు ఈ శమంతకమణిని ఆట వస్తువుగా చేసుకొని ఆడుకోవటం చూశాడు. దాంతో శ్రీకృష్ణుడు ఏం చేశాడంటే ఆ శమంతకమణిని అందుకోవాలని చేజాపాడు. దాంతో అక్కడ దగ్గరలోనే ఉండేటువంటి దాది ఏం చేసిందంటే భయంతో కెవ్వున కేక వేసింది. అంటే పూర్వకాలంలో రాజులు, చక్రవర్తులు, సంపన్నులు తమ పసిపిల్లలను చూచుకుంటానికి కొంతమంది స్త్రీలను నియమించుకునేవారు. ఆ స్త్రీలనే దాదులు అని చెప్పి అనేవాళ్ళు అన్నమాట. వాళ్ళు పసిపిల్లల యొక్క ఆలనా పాలనా చూస్తూ అవసరమైతే వాళ్ళ స్తన్యాన్ని అంటే పాలను కూడాను పిల్లలకు పట్టేవాళ్ళు అన్నమాట. అటువంటి వారు దాదులు. ఆ పిల్లలు కూడా పెద్దవారైన తర్వాత తమను పెంచి పెద్ద చేసినటువంటి తల్లి పట్ల కృతజ్ఞతాభావంతో ఉంటూ ఉండేవారు. ఇక్కడ కూడా ఎప్పుడైతే దాది యొక్క కేక వినపడిందో ఒక్కసారి జాంబవంతుడు ఏం చేశాడంటే ఒక్క దూకున వచ్చాడు కృష్ణుడున్న దగ్గరికి. వచ్చి వచ్చి అతనితో కలియబడటం మొదలుపెట్టాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడికి జాంబవంతుడికి మధ్య మల్ల యుద్ధం 27 రోజుల పాటు జరిగింది. ఒకరోజు కాదు, 2 రోజులు కాదు.
గుహ వెలుపల కృష్ణుడి రాక కోసం ఎదురు చూస్తున్నటువంటి పురజనులు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేశారంటే కృష్ణుడి మీద ఆశ వదులుకొని 12 రోజులు వేచి ఉండి తర్వాత ద్వారకా నగరానికి వెళ్ళిపోయారు. అంతేకాకుండా ఈ కృష్ణుడు అదృశ్యమైన వార్తను, అంటే కొండ గుహలోకి వెళ్ళి తిరిగి రాకుండా ఉన్నటువంటి విషయాన్ని పురవాసులందరికీ చెప్పారు. ఈ విషయము వసుదేవుడికి, ఇతర యాదవ వంశ ప్రముఖులకు అందరికీ కూడా తెలిసింది. అందరూ కూడా చాలా బాధపడ్డారు. శ్రీకృష్ణుడిని పోగొట్టుకున్నామే అని చెప్పి చాలా ఏడ్చారు, దుఃఖించారు. కొంతమంది ఈ సత్రాజిత్తును తిట్టిపోశారు, కటిక తిట్లు తిట్టడం మొదలుపెట్టారు బాధతో. ఈ విషయం శ్రీకృష్ణుని తండ్రి వసుదేవుడికి కూడా తెలిసింది కాబట్టి ఆయన కూడాను ఎంతో దుఃఖసాగరములో మునిగిపోయాడు. ఆయనకు ఏమి చేయటానికి కూడాను పాలుపోవటం లేదు. అటువంటి సమయంలో నారద మహర్షి దేవలోకం నుండి వసుదేవుడి దగ్గరికి రావడం జరిగింది. వస్తే అప్పుడు వసుదేవుడు ఆ మహర్షికి ఎదురేగి తోడుకొని వచ్చి అతిథి మర్యాదలు చేసి నమస్కరించి ఉన్నాడు. ఈ వసుదేవుడి యొక్క బాధను గ్రహించాడు నారద మహర్షి. ఆయన కారణం అడుగుతాడు. అప్పుడు వసుదేవుడు తనకు వచ్చినటువంటి ఆపద దుఃఖాన్ని గురించి తెలిపి, ఓ మహర్షి, నాకు ఏదైనా ఈ దుఃఖం పోగొట్టే మార్గము చెప్పవయ్యా, ఉపాయము చూపవయ్యా అని చెప్పి ప్రార్థిస్తాడు. అప్పుడు నారద మహర్షి ఏం చేస్తాడంటే, శ్రీ పరదేవతను ఆరాధించు, ఆమె అనుగ్రహంతో ఆమె దయను, ఆమె అనుగ్రహంతో శ్రేయస్సును పొందు అని చెప్పి చెప్తాడు. అంతేకాకుండా ఆమె సర్వత్రా వ్యాపించి ఉందని, ఆమె ఎంత గొప్పది అంటే త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ, విష్ణువు, పరమేశ్వరుడు మొదలైన వాళ్ళు ముగ్గురు కూడాను సృష్టి స్థితి లయలను చేయగలుగుతున్నారంటే అమ్మవారి యొక్క అనుగ్రహము ఆదేశము ఉండటం వల్లనే వారు అలా చేయగలుగుతున్నారు. మరి త్రిమూర్తులకే ఆమె ఆరాధ్య దైవము మూలకారకురాలు అయినప్పుడు మన సామాన్య మానవులకు ఆమె ప్రధాన దేవత కాకుండా ఉండదు కదా, అందువల్ల ఆమెను ఆశ్రయించు, అభీష్ట సిద్ధిని పొందు అని చెప్పి చెప్తాడు. అంతేకాకుండా మానవులు ఉన్నారే, ఈ మానవులు సంసార బంధంలో చిక్కుకుంటానికి కానీ, అట్లాగే ఆ సంసార బంధాలలో చిక్కుకున్న వారు బంధ విముక్తులు కావటానికి కానీ పరదేవతే కారణమవుతుంది. అందువల్ల ఆ పరదేవతను నవరాత్ర విధానేన సంపూజ్య జగదంబికాం నవాహోభిః పురాణం చ దేవ్యా భాగవతం శృణు. యస్య శ్రవణ మాత్రేణ సద్యః పుత్రమవాప్స్యసి భుక్తిర్ముక్తిర్న దూరస్థా పఠతాం శృణ్వతాం నృణాం. ఆదిశక్తి సర్వేశ్వరి పరవిద్యా స్వరూపిణి అయిన ఆ అంబికను నవరాత్ర విధానంలో పూజించు. నవాహ దీక్షతో దేవీ భాగవత పురాణము కూడా శ్రవణం చెయ్యి. నీ పురాణ శ్రవణం ముగిసేలోపు నీ కొడుకు నీ ముందు ఉంటాడు. నేను చెప్పినట్లు తప్పక జరుగుతుంది. ఎందుకంటే ఆ పురాణ శ్రవణ మహిమ అటువంటిది సుమా అని నారదుడు వసుదేవునితో అంటాడు. అదే సమయంలో వసుదేవునికి తన జీవితంలోనే లోగడ జరిగిన సంఘటన ఒకటి గుర్తుకొస్తుంది. అవి దేవకీ వసుదేవులు కంసుని చెరసాలలో దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్న రోజులు. దేవకీదేవికి 8వ సంతానంగా శ్రీహరి అంశతో పుత్రుడు జన్మిస్తాడు. వాడి చేతిలో కంసుడు మరణిస్తాడు అని ఒక రోజున అశరీరవాణి చెప్పింది. ఆ విషయము తెలుసుకొని కంసుడు దేవకీ వసుదేవులను చెరసాలలో బంధించాడు. అంతేకాకుండా పుట్టిన శిశువును పుట్టినట్లు ఆరుగురిని పొట్టన పెట్టుకున్నాడు. దేవకీదేవి గర్భశోకంతో రేయింబవళ్ళు ఎంతో దుఃఖిస్తూ ఉండేది, విలవిలలాడేది. అప్పుడు ఒక రోజున వసుదేవుడు తన కులగురువు అయినటువంటి గర్గమహర్షిని రహస్యంగా సంప్రదిస్తాడు. ఆ సమయంలో ఒక పుత్రుడినైనా దక్కించుకునే ఉపాయం నాకు చెప్పవయ్యా అని ప్రార్థిస్తాడు. అప్పుడు గర్గమహర్షి దుర్గాదేవిని ఆరాధించి ఆమె అనుగ్రహంతో వచ్చిన ఆపద నుండి బయటపడమని వసుదేవునకు సలహా ఇస్తాడు. అప్పుడు వసుదేవుడు తను కారాగారంలో ఉన్న కారణాన దుర్గాదేవిని ఆరాధించడము, ఆమెను ప్రసన్నురాలిని చేసుకోవడము, ఆమె అనుగ్రహాన్ని పొందటము సాధ్యపడదని తన పక్షాన గర్గ మహర్షినే దుర్గాదేవిని ఆరాధించి ఆమెను ప్రసన్నురాలినిగా చేయవలసిందని ప్రాధేయపడతాడు. అప్పుడు గర్గుడు అంగీకరించి వింధ్యపర్వతానికి వెళ్ళి దుర్గాదేవిని నియమ నిష్టలతో ఆరాధిస్తాడు. ఆ తల్లి కూడా ప్రత్యక్షమైంది. తర్వాత ఆమె తన ప్రేరణతో భూభారం తొలగించడం కోసం శ్రీ మహావిష్ణువు దేవకీ వసుదేవులకు జన్మిస్తాడని, అట్లా పుట్టిన శిశువును వెంటనే వసుదేవుని ద్వారా రేపల్లెలోని యశోద దగ్గరకు చేర్చమని చెబుతుంది. యశోద దగ్గర ఉన్న ఆడుపిల్లను తెచ్చి దేవకీ పొత్తిలిలో పరుండబెట్టమంటుంది. అప్పుడు ప్రతిసారిలాగానే కంసుడు ఆ ఆడు శిశువును నేలకు విసురుతాడు. అప్పుడు ఆ శిశువు ఆకాశానికి ఎగిరి దుర్గాదేవి అంశగా వచ్చి వింధ్యాద్రిపై కొలువు తీరుతుంది. ఈ విధంగా తప్పక జరుగుతుంది. ఇది దైవకార్యమని దుర్గాదేవి ప్రసన్న చిత్తంతో గర్గ మహర్షికి చెబుతుంది. గర్గ మహర్షి వెంటనే మధురకు వచ్చి వసుదేవునకు ఈ విషయం విన్నవిస్తాడు. అది విని దేవకీ వసుదేవులు చాలా సంతోషిస్తారు. శ్రీ పరదేవత ఆ రోజున దేవకీ వసుదేవుల పట్ల తన మహిమను, అనుగ్రహాన్ని ఆ విధంగా ప్రదర్శించింది. నాడు జరిగిన సంఘటనను వసుదేవుడు ఈరోజు గుర్తుకు తెచ్చుకున్నాడు. నారద మహర్షికి తెలియజేశాడు. తర్వాత తనకు ఈ ఆపత్సమయంలో కూడా అతో భాగవతం దేవ్యాస్త్వమేవ శ్రావయ ప్రభో మహద్భాగ్యాదేవ దేవర్షే సంప్రాప్తోసి దయానిధే. శ్రీదేవి భాగవతాన్ని వినిపించమని, జాడ తెలియకుండా పోయినటువంటి తన కుమారుడగు శ్రీకృష్ణుడిని తన దగ్గరకు చేర్చమని ప్రార్థిస్తాడు. వసుదేవుని అభ్యర్థనను మన్నించి నారద మహర్షి ఒక మంచి రోజున శుభముహూర్తాన పురాణ శ్రవణం మొదలుపెట్టాడు. పురాణ శ్రవణం నిర్విఘ్నంగా నెరవేరటానికి ముందు గణపతి పూజ చేయించాడు. తర్వాత నవాక్షర మంత్రజపాన్ని జరిపించాడు.
పురాణంలో పేర్కొన్న దేవీ స్తోత్రాలన్నింటినీ కూడాను పఠింపజేశాడు. చండీ సప్తశతిని పారాయణం చేయించాడు. ప్రథమ స్కంధంతో మొదలుపెట్టి 12 స్కంధాలు నారదుడు ప్రవచనం చేయటం పూర్తి చేశాడు. వసుదేవుడు భక్తి శ్రద్ధలతో భాగవతామృతాన్ని పుచ్చుకున్నాడు. ఇక్కడ మంచినీరు కానీ పాలు కానీ ఇంకా ఏదైనా ద్రవ పదార్థాన్ని మనము తీసుకునేటప్పుడు పుచ్చుకొనుట అనాలి, అంతేగాని త్రాగాడు అని చెప్పనకూడదు. త్రాగుట అనే పదాన్ని కళ్ళు, మద్యము మొదలైనటువంటి అవాంఛనీయమైనటువంటి అయోగ్యమైనటువంటి పదార్థాలు తీసుకునే సమయంలో వారి పట్ల మాత్రమే ఆ మాటలను ఉపయోగించాల్సి ఉంటుందన్నమాట. ఇట్లా ఉండంగా 9వ రోజున ప్రవచనం పూర్తి కాగానే ప్రసన్న చిత్తంతో నారదుడికి పూజా సత్కారాలు జరిపాడు. ఇక అక్కడ గుహ బిలంలో శ్రీకృష్ణుడి పిడిగుద్దులకు జాంబవంతుని శరీరం హూనం అయింది. అతడు చాలా బలహీనపడ్డాడు, నీరసపడ్డాడు. శ్రీకృష్ణుణ్ణి భగవంతుడిగా, త్రేతాయుగపు రాముడిగా గుర్తించాడు. వినయంతో నమస్కరించి శ్రీకృష్ణుడికి సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. చేసిన తప్పును క్షమించమని చెప్పి వేడుకొన్నాడు. వచ్చిన పనిని తెలపవలసిందని ప్రార్థించాడు. ఏ పనిని ఆదేశిస్తే ఆ పనిని చేస్తానన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు శమంతకమణి కోసం బిలంలోకి వచ్చినట్లు చెప్పాడు. అప్పుడు జాంబవంతుడు వృక్షరాజస్తతః ప్రీత్యా కన్యాం జాంబవతీం నిజాం దదౌ కృష్ణాయ సంపూజ్య శమంతకమణిం తథా. ఎంతో సంతోషంతో మణితో పాటు తన కుమార్తె అయిన జాంబవతిని కూడా కృష్ణుడికి కానుకగా సమర్పించాడు. తర్వాత జాంబవంతుని పూజలు అందుకొని మణిద్వయంతో శ్రీకృష్ణుడు ద్వారకా నగరం చేరుకున్నాడు. మణిద్వయం అంటే ఒక మణి శమంతకమణి, మరొక మణి కన్యామణి అయినటువంటి జాంబవతి. దేవీ భాగవతం శ్రవణం పూర్తి చేసి నారదుణ్ణి సత్కరించి నిలబడ్డ వసుదేవుడికి శ్రీ జాంబవతీ సమేత శమంతకమణి సహిత శ్రీకృష్ణుడు కనిపించాడు. అతని ఆనందానికి అంతే లేదు.
ఇట్లా ఈ ఘట్టము శుభముగా సుఖాంతంగా పూర్తి అయినందుకు నారదుడు కూడా సంతోషించి తను వచ్చిన పని నెరవేరింది కాబట్టి బ్రహ్మలోకానికి బయలుదేరి వెళ్ళాడు. ఈ శమంతకమణి ఉపాఖ్యానం విన్నవారికి, చదివిన వారికి అపవాదులు అపయశస్సులు తొలగిపోతాయి. ఇక్కడ యశస్సు, కీర్తి, ప్రతిష్ట అనేటువంటి మాటలను గురించి మనం తెలుసుకోవాలి. యశస్సు అంటే ఒక వ్యక్తి తను చేసినటువంటి మంచి పనుల వల్ల తను జీవించి ఉన్న కాలంలోనే జనుల చేత గుర్తింపబడి ఉత్తముడుగా కొనియాడబడటము అనేది యశస్సు అవుతుంది. కీర్తి అంటే అతను మరణానంతరము లోకం చేత అతనిని గుర్తు తెచ్చుకోవటము, అతన్ని కొనియాడటము చేస్తే అది కీర్తి అవుతుంది. ప్రతిష్ట అంటే ఒక ఉన్నత వ్యక్తి, ఉత్తమ వ్యక్తి ఏ కుటుంబంలో పుట్టాడో ఆ వ్యక్తి వల్ల సమాజానికి ఎటువంటి ఉపకారమైతే మేలైతే జరిగిందో దానికి ప్రతిఫలంగా సమాజంలోని వారందరూ అతను ఆ వ్యక్తి పుట్టిన కుటుంబాన్ని గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉండటము అనేది ఆ కుటుంబ ప్రతిష్ట అవుతుంది, ఆ వంశ ప్రతిష్ట అవుతుందన్నమాట. శ్రీ పరదేవత స్వరూపులారా, ఈ శమంతకమణి కథ మనకు శ్రీ పరదేవత కటాక్షించిన వారికి ఎంతటి దుఃఖమైనా తొలగిపోతుంది అనే విషయాన్ని తెలుపుతున్నది. అంతేకాక విలువైన వస్తువులను సమకూర్చుకొనుట ఎంత ముఖ్యమో వాటిని భద్రంగా దాచుకోవటం కూడా అంతే ప్రధానము, ముఖ్యము అని చెప్పి తెలుపుతుంది. అంతేకాకుండా అజాగ్రత్తగా ఉంటే విలువైన వస్తువులతో పాటు ప్రాణాలు కూడా పోగొట్టుకునే అవకాశం ఉంటుంది అనే విషయం కూడా ఈ శమంతకమణి కథ మనకి చెప్తూ ఉన్నది. శ్రీ పరదేవత అనుగ్రహాన్ని పొందిన సుద్యుమ్నుడు అనే రాజు కథను తర్వాతి ఎపిసోడులో తెలుసుకుందాం. శ్రీ పరదేవత స్వరూపులారా, ఈ ఛానల్కు లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా నన్ను ప్రోత్సహించండి. సర్వే జనాః సుజనాః భవంతు, సర్వే సుజనాః సుఖినో భవంతు. సర్వం శ్రీ గురుచరణ సమర్పితోస్తు.